సంపూర్ణ ఆరోగ్యం కోసం నారాయణీయం. గురువు మీద ఉన్న భక్తితో నారాయణ భట్టతిరి గారు గురువు శరీరానికి వచ్చిన రుగ్మత తన శరీరం మీద వేసుకుని అది తగ్గడానికి శ్రీకృష్ణ భగవానుడికి చేసిన ప్రార్థనే శ్రీమన్నారాయణంలోని 100 దశకాలు. గురువాయూరు రాని వారికి, గురువాయూరు వచ్చేవారికి సమాన పుణ్యఫలం దక్కాలి అన్న ఆకాంక్షతో మన గురువర్యులు అయిన శ్రీమతి కొండూరి పద్మావతి అమ్మగారు 14-12-2025న తలపెట్టిన కార్యమే సంపూర్ణ నారాయణీయం. నల్లకుంటలోని శంకరమఠాన్ని గురువాయూరుగా భావించి చేస్తున్న పారాయణం. కావున భక్తులందరూ ఈ బృహత్తర పారాయణలో పాల్గొని ఆ గురువాయూరుధీశుని అనుగ్రహానికి, సంపూర్ణ ఆరోగ్యానికి పాత్రులు కాగలరు. అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్న భక్తులు మన Velugu Vaipu Prayanam ఛానల్లోని ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తూ పారాయణ చేయవలసిందిగా మన గురువర్యులు చెప్పడం జరిగింది.